కాంగ్రెస్కు ఓటు వేయొద్దన్న కాంగ్రెస్ నేత. లోక్సభ ఎన్నికల వేళ హస్తం పార్టీలో చిత్ర విచిత్రాలు. దేశంలో మూడో దశ ఎన్నికలు జరుగుతున్న వేళ కాంగ్రెస్లో అసమ్మతి సునామీ మొదలైంది. రాహుల్ నాయకత్వంపై ఒక్కొక్కరు విమర్శలు గుప్పిస్తూ బయటపడుతున్నారు. వీరిలో ముఖ్యంగా బెంగాల్ కాంగ్రెస్ నాయకుడు adhir ranjan chowdhury, రెండో నేత ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ అరవింద్ సింగ్ లవ్లీ. ముందుగా వెస్ట్ బెంగాల్ కాంగ్రెస్ నాయకుడు adhir ranjan chowdhury ఏమన్నాడంటే, వెస్ట్ బెంగాల్ ఓటర్లకు నా విజ్ఞప్తి ఏమిటంటే మీరు బీజేపీకి ఓటు వేయండి, టీఎంసీకి కాంగ్రెస్కు ఓటు వేయొద్దని కోరుతున్నాను అంటూ సంచలనం రేపారు. Adhir Ranjan Chowdhury West Bengal Congress party chief, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్లో ఎంతో కీలకమైన సీనియర్ నాయకుడు. తన పార్టీకే ఓటు వేయొద్దని ఓటర్లను కోరడం హస్తం పార్టీలో గందరగోళానికి నిదర్శనం. చౌదరి వెస్ట్ బెంగాల్లోని బెరహాంపూర్ నియోజకవర్గం నుంచి లోక్సభకి వరుసగా ఎన్నికవుతూ వస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న కీలకం బలమైన నాయకుడు. బెరహాంపూర్లో ఎన్నికల ప్రచారానికి సోనియా, రాహుల్ ప్రచారం చేయకపోయినా సొంతంగా ప్రచారం చేసుకుని గెలుస్తూ వస్తున్నారు. ముఖ్యంగా సోనియాకు రైట్ హ్యాండ్. అలాంటి అధీర్ రంజన్ చౌదరి ఎందుకు తిరగబడ్డాడంటే, ఇండియా కూటమిలో టీఎంసీ ఉండడం అధీర్కి ఇష్టం లేదు. మొదటి నుంచి మమతను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ కూటమిలో టీఎంసీ ఉండడానికి ప్రయత్నించినప్పుడు సోనియా దగ్గర మొత్తుకున్నాడు, పొత్తు కోసం చర్చలు జరపవద్దని. కానీ ఆ సోనియా మాత్రం రాహుల్ దగ్గర వెళ్ళి చెప్పుకోవాలని తప్పుకుంది. అధీర్ రంజన్కి తెలుసు రాహుల్ దగ్గర వెళ్తే ఏమవుతుంది, అందుకే ఇన్నాళ్ళు నిశ్శబ్దంగా ఉండిపోయారు. తీరా పోలింగ్ దగ్గర పడే సమయంలో నోరు విప్పాడు. అధీర్ రంజన్ ఆలోచన ఏమిటంటే, బెంగాల్లో కాంగ్రెస్ గెలిచే రెండు సీట్ల వల్ల లోక్సభలో ఒరిగేది ఏమీ ఉండదు. అటువంటప్పుడు డబ్బు ఖర్చు పెట్టి గెలవడం దీనికోసం అనేది ప్రశ్న. అదేదో బీజేపీకి మరో రెండు సీట్లు అదనంగా వస్తే మమతను ఓ ఆట ఆడుకుంటుంది. మమతను కట్టడి చేయాలంటే బీజేపీ సాధ్యమన్నది రంజన్ ఆలోచన. బెంగాల్ కాంగ్రెస్కు ఉన్నది నాలుగు శాతం ఓట్లైనా అవి చీలి టీఎంసీకి పడకుండా బీజేపీకి మళ్లించడమే అధీర్ ఆలోచన. రంజన్ ప్రకటనతో కాంగ్రెస్ కార్యకర్తల్లో గందరగోళం నెలకొంది. అధిష్టానం ఏమీ చేయలేని పరిస్థితి. ఢిల్లీ చీఫ్ ఏకంగా పదవికి రాజీనామా చేసేశాడు. అరవింద్ సింగ్ లవ్లీ ఇన్నాళ్లు ఢిల్లీ కాంగ్రెస్లో కీలక నేత. ఇటీవల తన అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. అరవిందర్కి ఆప్తో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేకనే రాజీనామా చేశాడు. పైకి ఒక మామూలు కార్యకర్తగా పనిచేస్తానని అంటున్నా బీజేపీలోకి చేరుతాడని వార్తలు వస్తున్నాయి. అఫ్కోర్స్ కాంగ్రెస్కి ఢిల్లీలో పట్టుపై చాలా కాలమైంది. ఇక ఆప్కి దిశానిర్దేశం చేసేవాళ్ళు లేరు. సునీత కేజ్రీవాల్ కాంగ్రెస్ మీద ఆధారపడి పనిచేస్తున్నారు తప్పితే సరైన వ్యూహం లేదు. ఢిల్లీలో కూడా బీజేపీకి క్లీన్ స్వీప్ చేస్తుంది. ఇక కాంగ్రెస్ నుండి ఏం చేయాలన్నది హస్తం పార్టీ నాయకుల ఆలోచన. మూడోసారి మోదీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమంటున్నారు కాంగ్రెస్ నేతలు. అందుకే చాలామంది ఆ పార్టీని వదిలి బీజేపీ జట్టులో చేరేందుకు సిద్ధమవుతున్నారు.